నమస్తే మధుసూదనాయ పరిరక్షయంతం ప్రాచ్యాదిశివాదిగోమానయితాద్ దక్షిణస్య మంత్రమార్జితాద్ ప్రతీచ్యాదిశనిర్గోమార్జితాద్ ఉదీచ్యాదిశనిర్గోమార్జితాద్ ఊర్ధ్వాయ సంవత్సరో శ్రీమన్నారాయణో మార్జయతాద్. చెప్పించాలమ్మా. ఇత్యేతేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః వాసుదేవ పుణ్యాః వాచన మంత్ర జప దక్షిణా మమ భక్తః మనసః ఉత్సాహం అపరిమితం హిరణ్యం తుభ్యమహం అహం సంప్రదదే నమః.
వాసుదేవ పుణ్యాః వాచన మంత్ర జప దక్షిణా మమ భక్తః మనసః ఉత్సాహం అపరిమితం హిరణ్యం తుభ్యమహం అహం సంప్రదదే
ఓం రం సహస్రారం
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పేరుకొచ్చినట్టు మనం ఇంతసేపు ఏం చేస్తున్నామంటే, మొదటగా ఏ ఆలయాల్లోనైనా కానీ శైవ ఆగమం ప్రకారం వాళ్ళ ఇంటి దేవుడి ప్రకారంగా గణపతి ఆరాధన చేసుకుంటారు. కానీ వైష్ణవ సాంప్రదాయంలో అంటే విష్ణువు ఎలా వచ్చాడు, దేనికోసం వచ్చాడు అంటే, దేవతలందరికీ కూడా రాక్షసులు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు శ్రీమన్నారాయణుడు ఎక్కడికో వెళ్ళాడంట. అప్పుడు స్వామివారి చుట్టూ జయ విజయులు, ధాత్రి విధాత్రులు, భద్ర సుభద్రులు, చండ ప్రచండులు ఉంటారు కదా. వారిలో చంద్రుడు ఆ యొక్క దేవతలందరినీ రక్షించడానికి స్వామివారు ఎక్కడికో వెళ్ళారు కదా అని చెప్పేసి ఈయననే ముందరికి వెళ్ళి ఆ రాక్షసులందరినీ కూడా సంహరించి దేవతామూర్తులందరినీ కూడా కాపాడంట. ఆ యొక్క శక్తికి, ఆ యొక్క సైన్య ఆధిపత్యానికి శ్రీమన్నారాయణుడు మెచ్చి, నువ్వు ఇంతమంది దేవతలందరినీ కూడా రక్షించావు కదా, నువ్వు ఇప్పటి నుండి నా యొక్క సేనాధిపతివి, విష్ణువు యొక్క సేనాధిపతివి. రాను రాను
అలాగే శ్రీదేవి భూదేవి కూడా రక్షాబంధనం జరుగుతుంది. ఓం బృహత్సామక్షత్ర పృథువృష్టియం దృష్టభోజసుబుధ ఉగ్రవీరం ఇంద్రస్తోమేంద్ర బంధజే నమధువితం వాదేన సగరేణ రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు.
స్వామి బ్రహ్మచర్యానికి గృహస్థాశ్రమం తీసుకుంటున్నాడు.
భగవానికి
గోవిందా.
నోపవీతం పరమం పవిత్రం ప్రజాపదేయశ్చహజం పురస్తాత్ ఆయుష్యమగ్నియం ప్రతిమంత్రయ ప్రన్యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఏకదా బ్రహ్మణం భారతి ఆయుస్తేజో దదాతి. రక్ష రక్షాం ధారయామి నమస్కరోమి. లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
భూదేవిని కలిపి మీకు కళ్యాణం చేస్తున్నాం స్వామి. వారి ఇద్దరిని కాకుండా మీరు మళ్ళీ మీరు ముందరే ఆయన ఎవరు? అందగాడు, అవునా? విశ్వంలో ఆయనకి మించిన అందము ఎవరికి లేదు కదా. మగవాళ్ళే మోహిస్తారు ఆయనను చూసి, ఆడవాళ్ళు మీరెంత, అవునా? ఆ యొక్క స్వామివారిని చూసి ఇంకా ఎవరైనా అమ్మవార్లు స్వామి దగ్గరికి వస్తారేమో, స్వామి వీరిద్దరే నీకు భార్యలు, వీరిని కాకుండా మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి మోహించకుండా ఉండడం కోసం అన్నట్టు స్వామివారికి మధుపర్కం తినిపిస్తారంట. అంటే వీరిద్దరే, మిగతా వాళ్ళని చూడొద్దండి స్వామి అని గుర్తుంచుకోవడానికి మధుపర్కం తినిపిస్తారంట. ఇప్పటి కాలంలో మధుపర్కం బదులు చాక్లెట్లు, స్వీట్లు, కాజు బర్ఫీలు ఇవన్నీ తినిపిస్తున్నారు, అవునా? స్వామివారికి మధుపర్కం. పంపిస్తున్నాము అంటే చాలా బాధ ఉంది, అవునా? ఆ యొక్క బాధను తీర్చుకోవడానికి అల్లుడు గారి దగ్గరికి వెళ్ళి, స్వామి నాన్న, నా కూతుర్ని మీ చేతిలో పెడుతున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను. ఇప్పుడు ఉన్న జనరేషన్లో భయం అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు కాలం చాలా మారిపోయింది, అవునా? నేను ఒక అమ్మాయిగానే చెప్తున్నాను, కాదంటలేదు. వాళ్ళకు అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. ఇద్దరు వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఉండే హ్యాబిట్స్ కానివ్వండి, ఆడవాళ్ళు ఈ యొక్క ఆలయంలో
సదా మంగళం సావధాన సావధాన సావధాన
సుముహూర్తే సులగ్నే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ప్రాసాద ధ్వజసౌధ మండప మహాసౌవర్ణ పీఠోల్లసతే.
ప్రాకారాంతరహేమరత్నరుచిభిः జ్వాజ్వల్యమానో హరిః.
నిత్యం నిత్య మహోత్సవం భగవిదం మాసం చ పక్షోత్సవం.
పాయాన్నో భగవాన్ పురాణపరయः కుర్యాస్తదా మంగళో.
సుముహూర్తే సులగ్నే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
సావధాన. సావధాన. సావధాన.
వేదవ్యాస పరాశరో శుకమునిః ప్రహ్లాద గుర్వాంగదో విశ్వక్సేన విభీషణ జయ హనుమాన్ శ్రీవైనతేయాతయः ఏతే భాగవతోత్తమై ప్రతిదినం సంసూయమానः సదా.
వాయాన్నో భగవాన్ పురాణపరయः కుర్యాస్తదా మంగళో.
సావధాన.
సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. నానావేద పురాణసాన విభవ శ్రీపాంచరాత్రాగమః. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గుడజీడకమో ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమైః. వెంకటరమణ
కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కొడుత సోనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు.
రాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. కలసాబ్ధి కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. వందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు.
అబ్బా గోవింద, అమ్మా గోవింద. గోవింద అంటే అర్థం తెలిసే ఎవరికైనా? చేవాడు అతని దగ్గర ఉన్న ఒక ఆవుని ఆ యొక్క భిక్షగాడికి దానం చేశాడంట. ఆ యొక్క భిక్షగాడు ఆ యొక్క ఆవుని తీసుకొని వెళ్ళి ఆ యొక్క ఆవుని పెంచి పెద్ద చేసి ఆ ఆవు ద్వారా వచ్చేటువంటి క్షీరాన్ని అంటే పాలను అమ్మి ఇంకొక ఆవు కొనుక్కొని మళ్ళీ వాటి ద్వారా పిల్లలు కన్న తర్వాత మళ్ళీ ఆ యొక్క ఆవులని పాలు పితుక్కుంటూ అమ్ముకుంటూ అలాగా ఈయన కూడా గొప్పవాడయ్యాడు. దగ్గర దగ్గర ఒక 1000 ఆవులకి ధనవంతుడయ్యాడు. అప్పుడు స్వామి ఇతన్ని పరీక్షిద్దాము అని చూసి వైకుంఠం నుంచి దిగొచ్చాడు. వైకుంఠం నుంచి దిగొచ్చి ఈయన ఎలాగైతే గోవుల కాపరి దగ్గర స్వామి భిక్షాందేహి అని అడిగాడు. కానీ ఇతనికి డబ్బు లేనప్పుడు ఉన్నంత గౌరవం డబ్బు అనే మదం ద్వారా తగ్గిపోయింది. ఎవరికైనా మనము డబ్బు లేనప్పుడు ఎంత మర్యాదపూర్వకంగా ఉంటామో, డబ్బు అనేది సంపాదించిన తర్వాత మదం గర్వము అనేది మన యొక్క ఒంటికి అలవాటు పడుతుంది. అవునా? ఎవరికైనా, మీకైనా నాకైనా. స్వామి ఎవరు వచ్చారో కూడా చూడలేదు. స్వామి వచ్చి భిక్షాటన చేస్తున్నప్పుడు స్వామి భిక్షాందేహి అని అడిగితే ఎవరు వచ్చారో కూడా చూడకుండా లేదు పోవయ్యా అన్నాడు. స్వామి కోపగించుకున్నాడా? స్వామి కోపశాల కాదు, దయాగుణుడు. అవునా? మళ్ళీ ఒకసారి స్వామి భిక్షాందేహి అని అడిగాడు. అప్పుడు కూడా చూడలేదు. మళ్ళీ ఇంకొకసారి పరీక్షిద్దామని చెప్పి స్వామి కనీసం ఎవరి వచ్చారో చూడవయ్యా అని ఆయననే చెప్తున్నాడు. కానీ ఆయనకి గర్వంతో లేదు పోవయ్యా వెళ్ళిపో, నేనేం దానం చేయదు, నా దగ్గర ఏం లేవు అని చెప్పేస్తే స్వామి ఏమీ అనకుండా సరే నాయన అనుకొని కింద తిరుమల నుంచి తిరుపతి నుంచి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఈయనకి ఏం ఆలోచన వచ్చిందో తెలియదు కానీ గోవుల కాపరి కాస్త వెనక్కి తిరిగి చూశాడు. ఆయనకు ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఇప్పుడు మనం హారతి ఇచ్చేటప్పుడు దీపం ఎలాగైతే వెలుగుతుందో అలాగా ఒక వెలుగు కనిపిస్తుంది అనమాట. ఆ వెలుగును చూసి ఆశ్చర్యపోతాడు. ఓహో, స్వామే నా కోసం దిగి వచ్చాడా అని భ్రాంతి చెంది గుర్తించుకొని, ఆయన తమిళనాడు వాసి, ఆయన ఏమని చెప్తున్నాడు, ఒక కపిల గోవుని తీసుకొని వెళ్ళి స్వామి గోవు ఇంద, స్వామి గోవు ఇంద, తిరుపతి నుంచి 7 కొండలు కూడా ఒక్కొక్క కొండ ఎక్కుకుంటా గోవు స్వామి గోవు ఇంద, స్వామి గోవు ఇంద. ఇంద అంటే తీసుకోని అర్థం, గోవు అంటే మనకు తెలుసు ఆవని అర్థం. గోవు ఇంద, స్వామి గోవు ఇంద, ఇలా ఒక్కొక్క కొండ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ 7 కొండలకు వెళ్ళాడు. స్వామి తిరుమల దగ్గరికి వెళ్ళాడు. స్వామి అప్పుడు ఆ యొక్క నామస్మరణానికి సంతోషపరిచి వెనక్కి తిరిగి చూసి నిజరూపాన్ని దర్శనం చేయించి, నానా నువ్వు ఈ యొక్క కొండను పావనం చేశావు. ఏ యొక్క నామస్మరణ? గోవు ఇంద. ఆవులో ఎంతమంది దేవతలు ఉంటారు? ఎంతమంది? సకల దేవతలు, 33 కోట్ల మంది దేవతలు అంటారు కదా. ఆ యొక్క స్వామి ఆ యొక్క నామస్మరణ చేయడం వల్ల ఈ యొక్క తిరుమల కొండ మొత్తం కూడా నీ యొక్క నామస్మరణ వల్ల పవిత్రమైంది. ఈ యొక్క క్షేత్రంలో ఎవరు అయితే గోవింద అనే నామస్మరణ చేస్తారో వారు ఒక్కసారి గోవింద అంటే 1000 ఆవులను నాకు దానం చేసినంత పుణ్యం లభిస్తుందంట. కానీ మనం ఏం చేస్తున్నాం? నేను మా స్వాములందరూ కూడా గొంతు చించుకొని గోవిందా గోవిందా అంటే గోవింద స్వామి ఇప్పుడు అనాలా స్వామి, ఇప్పుడైనా అర్థం తెలిసింది కదా. రాను రాను భాషల్లో మనకి గోవింద కాస్త గోవింద అయిందంతే. మనం ఏ ఆలయానికి చూసుకోండి, అది విష్ణుమూర్తి ఆలయమైనా, వెంకటేశ్వర స్వామి ఆలయమైనా, సత్యనారాయణ స్వామి ఆలయమైనా, రామాలయమైనా, శివాలయమైనా, విఘ్నేశ్వర స్వామి ఆలయమైనా గోవింద నామస్మరణ కామన్. అవునా? శివాలయం దగ్గరికి వెళ్ళినా కూడా మనకి నోటి నుండి వచ్చే మొదటి నామస్మరణ ఏదయ్యా అంటే గోవిందనే. అవునా? అంత గొప్ప నామస్మరణ మనం ఎలా చెప్తాం? అలసటతో, బాధతో, ఏదో ఒక విడ్డూరంగా. కానీ ఆ యొక్క నామస్మరణ ఇంత గొప్పదైనా కూడా ఇప్పుడు రాను రాను భాషల్లో ఎలా వాడుతున్నారంటే, ఎవడైనా దొంగతనం చేసి దొరికిపోయినా నీ పని గోవిందా గోవిందా, నువ్వు ఎవడైనా సచ్చినా గోవిందా, బతికినా గోవిందా, వాడు చంపినా గోవిందా, ఎవడైనా పుట్టినా గోవిందా, ఎవరైనా దొంగతనం చేసినా గోవిందా. అంత పవిత్రమైన నామాన్ని ఎక్కడంటే ఎక్కడ వాడకూడదు. అవునా?
అలా వాడడం బంద్ చేసుకోండి ఇప్పటి నుంచైనా కూడా, సరేనా? ఒక్కసారి స్వామి వారి ఒక్కసారి మనం పిలిస్తే స్వామి ఎక్కడి నుంచి రావాలి? ఈ యొక్క గుడి నుంచి రావాలా, వైకుంఠం నుంచి రావాలా? అంటే ఈ యొక్క ఆలయంలో లేడా స్వామి? ఈయన అయినా ఆయనైనా ఒక్కడే కాబట్టి మనం పిలిస్తే స్వామి వచ్చి మనల్ని అనుగ్రహించాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
స్వామి వినిపిస్తుందా స్వామి నీకన్నా? అయ్యో లక్ష్మీరమణ గోవింద
గోవింద.
ఆ గేట్ దగ్గర కూడా పోవట్లే. తిరుమలకి వెళ్ళి వైకుంఠంకి వెళ్ళి ఎప్పుడు పోవాలి? దాత్రీరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
లక్ష్మీరమణ గోవింద
గోవింద.
దాత్రీరమణ గోవింద
గోవింద. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ
మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమైః సత్కృతాయాస్తు మంగళం.
రక్ష రక్ష ధారయామి నమస్కరోమి. లక్ష్మీ గోవింద.
గోవింద
తొందరగా స్టార్ట్ చేయండి. అమ్మ రండి ముందుకి.
గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద ధ్రువం ధేర రాజా వరుణో ధ్రువం ధేరో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రశ్శిష్యదాశ్రం ధారయతాం ధ్రువం.
రేపు ఇంకొంచెం వీడియో తీస్తా. ఇందాక తీయలేదు.
జాగ్రత్త పెట్టాలి పేపర్, ఎందుకంటే మిస్ అయినా మళ్ళీ ఇస్తాం. మీరు ఎక్కడ రిసిప్ట్ రాయండి, ఇచ్చేసాం. ఈరోజు అన్నదానం ఇచ్చిన వాళ్ళు మన కళ్యాణి గారి ఫ్యామిలీ, వారికి మన
అందరు చెప్పండి, అన్నదాత సుఖీభవ. విధుమోహన్ గారు అన్నదాత సుఖీభవ. అందరు కూడా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.